అన్న మీ పేరు?
సాంబశివరావు.
అన్న, గత గవర్నమెంట్ స్వర్ణ పాలన అని చెప్పి వైసీపీ నాయకులు అంటారు, నిజంగానే స్వర్ణ పాలన
కాదన్న, చాలా చెడ్డ పరిపాలన అది.
మరి? కానీ వాళ్ళ నాయకులు అంటున్నారు కదా, మా పరిపాలన అన్ని సంక్షేమ పథకాలను వచ్చి ఈ గవర్నమెంట్ 18 నెలల పరిపాలన నరకాసుర పరిపాలన ఉంది తప్పితే ఏం లేదని చెప్పి రోజా అంటుంది.
స్వర్ణాంధ్ర పరిపాలన అప్పుడు నరకాసురి పరిపాలన, ఇప్పుడు స్వర్ణాంధ్ర పరిపాలన.
కానీ మరి రోజా ఎందుకని అంటుంది అన్నమాట?
వాళ్ళు ఏదో కప్పు పుచ్చుకోవడానికి వాళ్ళు ఏదో డ్రామా ఆడుతున్నారన్న, అంతే. వాళ్ళు ఏం అసలు ఏం చేసింది ఏం లేదు. ఇప్పుడు ప్రభుత్వం చాలా మెరుగైన ప్రభుత్వం, చాలా పథకాలు కానీ అన్ని పథకాలు చాలా ఇది చేస్తున్నారు.
అంటే జగన్మోహన్ రెడ్డి కూడా అంటున్నాడు, మా పరిపాలన అన్ని సంక్షేమ పథకాలు అందరికి ఇచ్చాం, ఈ గవర్నమెంట్ ఎవరికి ఏం ఇవ్వట్లేదు, 18 నెలలు ఏం చేసిందే లేదు.
ఏమేమి ఉండలేదు, అన్ని పథకాలు ఎన్ని పథకాలు వచ్చినాయి అన్నప్పుడు అన్ని ఇప్పుడు తల్లి దీవెన కానీ ఇవన్నీ ఎన్ని పథకాలు ఇచ్చాడు, పశువు పథకం కానీ వాళ్ళకి కానీ ఇన్ని పథకాలు ఇచ్చిన ఇంకా పథకాలు ఏమి ఇవ్వలేదని వాళ్ళ కళ్ళు కళ్ళు మూసుకొని ఉంటారు వాళ్ళు.
మరేంటి నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి అపోజిషన్ పార్టీ పాత్ర పోషిస్తాడంట, వస్తాడంటారా?
అంత సీన్ లేదులే అన్న, ఇంకా అంత సీన్ ఇంకా రాదు, ఇంకా రానీరు కూడా ప్రజలు కూడా. అందుకనే 11 సీట్లు పరిమితం చేసి
అంటే ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి అసెంబ్లీలో పోరాడతాడంట ప్రతిపక్ష.
ఏం చేయలేడు అన్న. పై మాటలకి అది అసెంబ్లీకి రాలేడు, ఏమైనా రాలేడు.
అంటే మరి ఇన్ని రోజులు ఎందుకు రాలేదు, ఇప్పుడు వస్తానని ఎందుకు అంటున్నాడు అంటారు?
వస్తే పరువు పోయిద్దని ఆయన రావట్లేదు.
మరి ఇప్పుడు వస్తా అంటున్నాడుగా.
అట్టాగే అంటాడు, రాడు, అట్టాగే అంటాడు, ఏదో పై మాటకి.
అలాగే మరి చూసుకుంటే రాష్ట్రంలో ఇప్పుడు గూగుల్ లాంటి సంస్థలు లాంటి గవర్నమెంట్ తీసుకొస్తా ఉంది కదా, కొత్త కొత్త ఉద్యోగ కల్పన చేస్తుంది, దాన్ని ఎలా చూస్తారు?
చదువుకున్న యువకులకు ఉద్యోగాలు చాలా మందికి ఇది అవుతుంది. చంద్రబాబు నాయుడు చేసే కార్యక్రమాలన్నీ చాలా మందికి ప్రయోజనాలు అవుతాయి.
అలాగే మరి చూసుకుంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఉద్యోగాలు అసలు లేవు, యువతకి ఇస్తానని ఏం ఇవ్వట్లేదు, పథకాలు రావట్లేదు అనే మాట మాట్లాడుతున్నారు కదా. మరి
ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొన్న డిఏ ప్రకటించారు, ఉద్యోగస్తులకి మొన్న మళ్ళీ డబ్బులు ప్రకటించారు, చాలా కార్యక్రమాలు చేస్తారు. ఆ లేదు బురద జల్లుతానే చేసే కార్యక్రమం తప్ప ఏం లేదన్న.
దీపావళి కానుక అన్నారు కానీ దీపావళి తుస్సు అయిపోయింది, దీపావళి కానుక ఉద్యోగస్తులకి ఏం లేదంటున్నారు,
ప్రజలందరూ పండగ చేసుకున్నారు, బాగా బాగా పండగ చేసుకున్నారు దీపావళి పండగ.
కానీ జరగలేదని వాళ్ళు అంటున్నారు కదా.
పుట్టి అదే బురద జల్లే కార్యక్రమం అన్న, తెల్లాలైతే అదే కార్యక్రమం కూర్చున్నారు.
ఓవరాల్గా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ 18 నెలల పరిపాలన ఏం మార్పులు కనిపించినాయి అంటారు? గత గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి తేడా ఏం కనిపించింది అంటారు?
ప్రజల్లో చాలా ఆనందపడుతున్నారన్న, చాలా ఆనందపడుతున్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక రౌడీజం తగ్గిపోయింది, లా అండ్ ఆర్డర్ చాలా పర్ఫెక్ట్గా చేస్తుంది, చాలా బాగా చేస్తుంది.
ఓవరాల్ గవర్నమెంట్ గురించి ఏం చెప్తారు?
చాలా మంచి ప్రభుత్వం అన్న, దాన్ని చాలా మంచిగా వినియోగించుకుంటాం, చాలా ప్రజలకు ఇది అవటం మంచిది.
అన్నా చెప్పండి, నేను రోజా గారు మాట్లాడుతుంది. గత ప్రభుత్వంలో స్వర్ణ పాలన నడిచింది, ఈ గవర్నమెంట్ సంక్షేమ పాలన నడిచింది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ సంక్షేమ పథకాలు రావట్లేదు, నరకాసుల పాలన నడుస్తుంది ఈ 18 నెలల నుంచి అని చెప్పి అంటారు. నిజంగానే ఆ పరిస్థితి ఉందంటారు రాష్ట్రంలో?
రాష్ట్రంలో నెంబర్ 1గా ఉందని పరిపాలన. ఏంటంటే ఇప్పుడు ప్రజలకి ఏం అందట్లా, ప్రతిదీ అందుతుంది స్వచ్ఛందంగా. ఏంటంటే అన్న క్యాంటీన్లు కానీ, అలాగే ఎవరైతే చదువుకుంటున్నారో పిల్లలకి తల్లికి వందనం వేస్తున్నారు, అలాగే మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తానని ఈ ప్రభుత్వం హామీ ఇచ్చింది, అది చేసింది. అలాగే స్త్రీ శక్తి పథకం కింద ఉచిత బస్సు నడుస్తుంది. ఇంకేమి పథకాలు చేయలేదండి. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఏ పథకాలు అమలు అయినాయి, ఈ మన కూటమి ప్రభుత్వంలో ఏం పథకాలు అమలు కావట్లా. ఇచ్చిన హామీలను కూడా అమలవుతున్నాయి. ఇది రోజా గారు చేసేది కరెక్ట్ కాదు, ఈ వర్షన్ అనేది కరెక్ట్ కాదు. మీరు ఏదైనా సరే ఆలోచించుకొని మాట్లాడాలి, ఆలోచించి మాట్లాడాలి. కానీ ఏదో మీరు అన్ని కూడా 5 సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి సంక్షేమ పథకాలకి మిగిలిన 2 సంవత్సరాలు మీరు కోత వేశారు. మీరేంటి ప్రజలకి చేసింది?
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో అంటున్నాడు స్వయంగా, గతంలో నేను ఇచ్చిన పథకాలు ఎక్కువ ఇచ్చిన, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 18 నెలల పరిపాలన ఏం ఇవ్వలేదు, ప్రజల దగ్గరికి మనం వెళ్ళాలా, అపోజిషన్ నాయకుడు ఇవ్వకపోయినా పర్లేదు, నేను జనాల దగ్గరే ఉంటా అని చెప్పి అంటున్నాడు. నిజంగానే ఉండే ఆ పరిస్థితి ఉందంటారు రాష్ట్రంలో?
లేదండి, అలాంటి పరిస్థితి ఏం లేదు. ఇవాళ కూటమి ప్రభుత్వం ఏమైతే హామీలు ఇచ్చినా అవన్నీ కూడా అమలు జరుగుతున్నాయి. అన్నీ కూడా కావాలంటే పబ్లిక్లో మీరు అడగచ్చు, ప్రజలకి ఈ ప్రభుత్వంలో బాగా జరుగుతుందా లేదంటే ఆ ప్రభుత్వంలో బాగా జరిగిందో కూడా తెలుసు. జగన్మోహన్ రెడ్డి మీద ఒకటే గుర్తుపెట్టుకోవాలి, నువ్వు ఆ రోజుల్లో కోత విధించేసి వాహనమిత్ర కానీ అలాగే అమ్మఒడి ఇలాంటి పథకాలన్నీ కూడా నువ్వు కోత వేసేసి ఇవాళ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏమి ఇవ్వట్లేదు అని అంటున్నారు. అది కరెక్ట్ కాదు. కూటమి ప్రభుత్వం ఏమి ఇవ్వలేదు. ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నారు, అది ఇచ్చారు. ఉచిత బస్సు అన్నారు, అది జరుగుతుంది. అన్నా క్యాంటీన్లు నడుస్తున్నాయి. అలాగే మహిళలకి ఇంకా అన్ని విధాలుగా కూడా మన ఈ కూటమి ప్రభుత్వం సహాయ సహకారాలు ఇస్తుంది.
కానీ ఇంకో మాట కూడా అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, గతంలో ఏదైతే దీపావళి కానుక కింద ఈయన డిఏ అనౌన్స్ చేశారో డిఏ వచ్చింది లేదు వచ్చింది లేదు, నేను ఉన్నప్పుడు అన్ని ఇచ్చేసాను, 15 సార్లు దాకా ఇచ్చాను డిఏ అని చెప్పి అంటున్నాడు. నిజంగా ఈ కూటమి ప్రభుత్వం తర్వాత డిఏ ఏమైనా పరిస్థితులు ఉందంటారు గవర్నమెంట్ ఎంప్లాయీస్?
గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కూడా కూటమి ప్రభుత్వం వచ్చాక అన్నీ కూడా అమలు జరుగుతున్నాయి. అలాగే ఈ డిఏ అనేది కూడా మన కూటమి ప్రభుత్వం అమలు చేస్తుంది. రేపు రాబోయే రోజుల్లో కూడా జరుగుతాయి. ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పే పచ్చి అబద్ధాలు అవి ఏంటంటే దగాకోరు దగా మాటలు చెప్పడం కాదు, ఉన్న వాస్తవాలు క్లియర్గా పబ్లిక్కి ప్రజలకు తెలియపరచాలి తప్ప ఏదో మన రాజకీయాల్లో ఉన్నాము, మనం ఏదైతే చెప్పామో ప్రజలు నమ్ముతారు అనేది అది కరెక్ట్ కాదు. ఏ వర్షను నీ ప్రభుత్వం.
కానీ ఆయన అంటున్నాడు మీ గవర్నమెంటే ఇవ్వట్లేదు, కానీ అబద్ధాలు నేను చెప్పలేను, మళ్ళీ దాన్నే చెబుతానని చెప్పి అంటున్నాడుగా.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏమేం పథకాలు ఆయన మేనిఫెస్టోలో మన కూటమి ప్రభుత్వం ఇచ్చిందో అవన్నీ అమలు జరుగుతున్నాయి. ఏం జరగలేదు ఒకసారి చెప్పమనండి. ఎందుకంటే ఇప్పుడు ఆ రోజున ఉన్న పరిస్థితుల్లో నువ్వు లిక్కర్ మీద అలాగే ఇసుక మీ నాయకులు దందా చేసి లిక్కర్ స్కామ్ కానీ ఇవన్నీ కూడా మీరు చేసేసి ఇవాళ మీరు చేసిన అప్పులకి కూటమి ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పడం అది కరెక్ట్ కాదు. మీరు ఏంటంటే రేపు రాబోయే 25 సంవత్సరాలు కూడా మీరు మద్యం మీద అప్పులు తీసేసుకొని ఇవాళ కూటమి ప్రభుత్వం దానికి బాధ్యులు, కూటమి ప్రభుత్వం ఏం చేయట్లేదు, కూటమి ప్రభుత్వం కూడా ఏమి హామీలు అమలు చేయట్లేదు అనేది కరెక్ట్ కాదు. ఇవన్నీ కూడా పక్కాగా కూటమి ప్రభుత్వం ఏమైతే హామీలు ఇచ్చిందో అవన్నీ కూడా జరుగుతున్నాయి. అలాగే ఆ మేనిఫెస్టోలో ఇవ్వని వాహనమిత్ర ఆటో కార్మికులకి, ఆటో డ్రైవర్లకి ఎవరైతే నమ్ముకొని ఉన్నారో వాళ్ళకి మేనిఫెస్టోలో ఇవ్వకుండానే కూడా ముఖ్యమంత్రి గారు మొన్న అనౌన్స్ చేసి సుపరిపాలన తొలి అడుగుది మొన్న 4వ తారీఖున ఇవ్వడం జరిగింది.
వైజాగ్కి సంబంధించిన అంశంలో అక్కడ గూగుల్ డేటా సెంటర్ ఈ గవర్నమెంట్ తీసుకొచ్చింది. గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, మా పరిపాలన అంతా వైజాగ్లో నడుస్తుంది, నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను, ప్యాలెస్ ఇల్లు కట్టుకున్నాడు ఆయన. కానీ వాళ్ళ నాయకులు ఎందుకని అపోజ్ చేస్తున్నారు? వైజాగ్ ఇండస్ట్రీస్ వస్తుంటే ఎందుకు రాకూడదని చెప్పి అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు అంటారు.
వాళ్ళ నాయకులు అభ్యంతరం వ్యక్తం చేయడం ఏంటంటే, అక్కడ ఆయన ఒక మైసూర్ ప్యాలెస్ లాగా చల్లపల్లి బంగ్లా టైప్లో అక్కడ కట్టుకున్నాడు కాబట్టి ఆ రుషికొండ ప్యాలెస్ అది దానికి ఎక్కడ చెక్ పడుద్దో అని ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం తీసుకొస్తున్న కంపెనీలని వ్యతిరేకిస్తా ఆ రోజున మేము చేసాము, ఇవాళ ఇవన్నీ వస్తున్నాయి అనేది కరెక్ట్ కాదు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని వాళ్ళ మంత్రులు వాళ్ళ ఎమ్మెల్యేలను చూసి ఆ రోజున కంపెనీలు అందరూ కూడా వెళ్ళిపోయినాయి, ఎక్కడి నుండి వికెట్ చేశాయి. ఇవాళ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారో కూటమి ప్రభుత్వం ద్వారాగా, అలాగే బీజేపీ, తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన పార్టీలు కూటమిగా ప్రభుత్వం ఇవాళ ఏర్పడి గెలుపు ఉండడం వల్ల ఇవాళ ఆ కంపెనీలను తీసుకొస్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద ఆ నమ్మకంతో ఇక్కడ ఈ దేశంలోనే కాదు ఇతర దేశాలలో ఉన్న కంపెనీలు కూడా ఇక్కడికి వచ్చేసి మేము ఏపీలో పెట్టుబడులు పెడతాము, మేము మీకు ఉన్న ఏవైతే ఉద్యోగాలు లేని ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము వెసులుబాటు కల్పిస్తామని కూడా ఆ కంపెనీలు చెప్తున్నాయి.
అదేవిధంగా చూసుకుంటే కూటమి పరిపాలనలో ఈ కూటమి బీజేపీ సహకారం రాష్ట్రానికి ఎంత మాత్రం ఉందని అనుకుంటున్నారు?
కంపల్సరీగా బీజేపీ సహకారం ఉందండి. ఏంటంటే ఏమైనా సరే మనం చెయ్యాలి అనుకుంటే పైనుండి కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఉండాలి. కాబట్టి అది పక్కాగా మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మా ఆంధ్రప్రదేశ్కి సపోర్ట్ ఇస్తున్నారు. అలాగే ఆయన అడుగుజాడల్లో నడుస్తున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళు ఏదైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా తీసుకురావడానికి ప్రధానమంత్రి గారి ద్వారా తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మనల్ని ఈ స్థాయిలో కూర్చోబెట్టారు. వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకూడదని ఇవాళ అన్నీ ఏవైతే హామీలు ఇచ్చారో అన్ని సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు చేరే విధంగా చేస్తున్నారు.
అదేవిధంగా కల్తీ మద్యంలో ఈ గవర్నమెంట్ తయారు చేస్తుంది, తయారు చేసి ప్రజల ప్రాణాలు తీస్తుందని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడు, దాన్ని ఎలా చూస్తారు?
మీరు చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే వార్తాపత్రికల్లో కానీ, టీవీ ఛానల్స్లో కానీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో ఎవరు ఏ ప్రభుత్వంలో మద్యం కల్తీ మద్యం జరిగింది, ఏ ప్రభుత్వంలో నెంబర్ 1 బ్రాండ్లు ఇస్తున్నారు, పబ్లిక్ని మీరు క్లియర్గా తీసుకోండి, వాళ్ళే ఇస్తారు ఫీడ్బ్యాక్. ఏ ప్రభుత్వంలో మద్యం కల్తీ జరుగుతుందో, లేదంటే ఈ ప్రభుత్వ హయాంలో ఏ విధంగా మద్యం ధరలు ఎలా ఉన్నాయి, ఆ రోజున ప్రభుత్వం మద్యం ధరలు ఎలా ఉన్నాయి. ఆ రోజున ఏంటంటే కనీసం గూగుల్ పే, ఫోన్పేలు ఎలాంటివి లేకుండా బై క్యాష్ వాళ్ళకి వచ్చేది. ఏంటంటే ఆ డబ్బంతా కూడా తాడేపల్లి ప్యాలెస్ తరలించడానికి ఆ విధంగా ఉపయోగించారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలు.